ఏంటో కొన్ని రాజకీయాలు, కొన్ని పొలిటికల్ క్యాలిక్యులేషన్స్ అర్థమే కావబ్బా. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఈ పేరు తెలియని వాళ్ళే ఉండరేమో. జగన్మోహన్ రెడ్డి గారి మీదైనా ఒక రకం వాళ్ళ ఫ్యామిలీ మీదైనా ఇంత ఎత్తున ఎగురుతూ ఉంటారు, మీకు గుర్తుండే ఉంటుంది. జేసీ ట్రావెల్స్ వ్యవహారానికి సంబంధించి కూడా అప్పుడు ఒక బస్సు ప్రమాదం జరిగినప్పుడు అనంతపురంలో సాక్షి ఆఫీస్ ముందు తిష్ట వేసి అక్కడే నిరసన దీక్ష అని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ అమ్మగారి మీద కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. సో జేసీ దివాకర్ రెడ్డి గారు ఈ ఫ్యామిలీ కాంగ్రెస్లో ఉన్నప్పుడైనా రాజశేఖర్ రెడ్డి గారి వ్యతిరేక వర్గంగానే ముద్రపడ్డారు. రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో కూడా రెండోసారి దివాకర్ రెడ్డి గారికి మంత్రి పదవి కూడా అప్పుడు రాలేదు కొన్ని కారణాల చేత. అండ్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ స్థాయిలో ఇప్పటికీ విమర్శలు చేస్తూ ఉంటారు. విమర్శనే కంటే కూడా ఒక లైన్ దాటి మరీ కమెంట్ చేస్తూ ఉంటారు. ఏంటో మరి అనూహ్యంగా మరి ఏం రాజకీయమో ఏం మాట్లాడకెళ్ళారో తెలియదు కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు లోటస్ పాండ్లో నేరుగా విజయమ్మ గారి దగ్గరికి వెళ్ళి ఆత్మీయంగా పలకరించి ఆరోగ్యం గురించి తెలుసుకున్నారట, యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారట. మొత్తం మీద విజయమ్మ గారితో అయితే భేటీ అయ్యారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. రాజకీయాలలో జగన్మోహన్ రెడ్డి గారి బద్ధ శత్రువుగానే, అంటే బద్ధ శత్రువుగా అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారిది ఏమంటారు, రాష్ట్ర స్థాయి లీడర్షిప్ లేకపోయినా జేసీ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒంటికాలు మీద లేస్తూ ఉంటారు ప్రభాకర్ రెడ్డి గారు. మరి ఇప్పుడు ఆ సారేమో వెళ్ళి ఇప్పుడు ఈ మేడం గారిని కలిసి ఆప్యాయంగా మాట్లాడి రావాల్సిన సందర్భం ఏంటి, అవసరం ఏంటి, ఏ పరిస్థితుల్లో వెళ్ళారు, ఏ కారణం చేత వెళ్ళారు, మరి ప్రభాకర్ రెడ్డి గారు ఏదో సందర్భంలో చెబితే అప్పుడు ఏమన్నా క్లారిటీ వస్తుందేమో తెలియదు కానీ మొత్తం మీద పోయి అయితే కలిసి వచ్చారు.